నమస్కారం. భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని మహాలయ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. దీన్నే సర్వపితృమోక్ష అమావాస్య అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ ఒక్క అమావాస్య రోజు గతించిన పితృదేవతలకు తర్పణం ఇస్తే సంవత్సరం మొత్తం ప్రతిరోజు కూడా పితృదేవతలకు తర్పణం ఇచ్చిన అద్భుత ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈరోజు ఇంటి యజమాని గతించినటువంటి పితృదేవతల పేర్లు చెప్పుకుంటూ దక్షిణ దిక్కుకు తిరిగి ప్రత్యేకమైన తర్పణం ఇవ్వాలి. సహజంగా ప్రతిరోజు నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో గతించిన పితృదేవతలకు తర్పణం ఇస్తారు. అయితే ఈ మహాలయ అమావాస్య సర్వపితృమోక్ష అమావాస్య రోజు మాత్రం నీళ్లల్లో నువ్వులతో పాటుగా పాలు, దర్భలు, పువ్వులు వీటిని కూడా కలిపి దక్షిణ దిక్కు వైపు తిరిగి చూపుడు వేలు, బొటన వేలు ఈ రెండు వేళ్ల మధ్యలో నుంచి విడిచిపెడుతూ తర్పణం ఇవ్వాలి. ఈ ఒక్క తర్పణం వల్ల సంవత్సరం మొత్తం పితృదేవతలకు తర్పణం ఇచ్చిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మహాలయ అమావాస్య రోజు ఉదయం పూట ఇంటి ముందు భాగంలో గంగాజలాన్ని చిలకరించి ఓం స్వధాదేవ్యై నమో నమః అనే మంత్రాన్ని మనస్సులో ఇంటి యజమాని స్మరించుకున్నట్లయితే పితృదేవతలకి సకాలంలో ఆహారం అందుతుంది. పితృదేవతలందరికీ కూడా ఆహారాన్ని సకాలంలో అందించే అమ్మవారి స్వరూపం స్వధాదేవి. కాబట్టి స్వధాదేవికి సంబంధించినటువంటి ఈ మంత్రాన్ని స్మరించుకుంటూ గంగాజలం ఇంటి ముందు చిలకరించాలి. అదేవిధంగా మహాలయ అమావాస్య సందర్భంగా సూర్యుడికి తర్పణం ఇస్తూ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠిస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రత్యేకమైన దానాలు ఇవ్వటం ద్వారా కూడా సమస్త శుభాలు చేకూరుతాయి. ప్రధానంగా ఇవ్వవలసిన దానం కూష్మాండ దానం. బూడిద గుమ్మడికాయ దానం ఇవ్వటం ద్వారా సమస్త శుభాలు చేకూరుతాయి. వస్త్రదానం చేసిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఉప్పు కానీ, ఇనుప వస్తువులు కానీ, పత్తి కానీ, బియ్యం కానీ వీటిలో ఏది దానం ఇచ్చినా కూడా పితృదేవతలు సంతోషిస్తారు. పితృదోషాలు, పితృశాపాల తీవ్రత నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఈరోజు నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం ద్వారా కూడా ఉత్తమ ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. సకల దేవతా స్వరూపమైన గోమాతకు ఆహారాన్ని తినిపించటం, అలాగే కాకులకు ఆహారం వేయటం ద్వారా కూడా సమస్త శుభాలు చేకూరతాయి. ప్రధానంగా మహాలయ అమావాస్య సందర్భంగా పితృదేవతలకు తర్పణం ఇచ్చేటప్పుడు ధర్మశాస్త్ర గ్రంథాలలో చెప్పబడిన ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకాన్ని చదువుకోవాలని మంత్రశాస్త్రం మనకు తెలియజేస్తోంది. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆ బ్రహ్మ స్తంభ పర్యంతం దేవర్షి పితృమానవాః తృప్యంతు పితరః సర్వే మాతృమాతా మహాదయః అతీత కులకోటీనాం సప్తద్వీప నివాసినాం ఆబ్రహ్మ భువనాల్లోకాదిదమస్తు తిలోదకం. ఇది ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పబడిన శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటూ తర్పణం ఇచ్చినట్లయితే ఎక్కడో ఉన్నటువంటి పితృదేవతల ఆకలి తీరుతుంది. పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళతారు, పితృదేవతలు శాంతిస్తారు, వంశాన్ని కాపాడతారని మంత్రశాస్త్రం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మహాలయ అమావాస్య సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఈ రోజు నుంచి బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. రాక్షస సంహారం చేసిన తర్వాత అలిసిపోయి నిద్రిస్తున్నటువంటి గౌరీదేవిని నిద్ర నుంచి మేలుకొలపటానికి భక్తితో పాటలు పాడటమే బతుకమ్మ ఉత్సవాలలో ఉన్న అంతరార్థం. మా బతుకులు చల్లగా చూడమని నిద్రలో ఉన్నటువంటి గౌరీదేవిని నిద్ర నుంచి మేల్కొలిపి గౌరీదేవి అనుగ్రహం పొందటమే బతుకమ్మ ఉత్సవాల్లో ఉన్న నిజమైన అంతరార్థం. అనేక రకాలైనటువంటి పుష్పాలను ఏర్చి కూర్చి పేర్చి వాటిని బతుకమ్మలుగా తయారు చేసి ఆ బతుకమ్మల పైభాగంలో తమలపాకు ఉంచి దాని మీద పసుపు ముద్దను ఉంచి గౌరమ్మగా భావించుకొని చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ ప్రదక్షిణలు చేస్తూ బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించడం ద్వారా గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి మహాలయ అమావాస్య బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా ఈ విధి విధానాలు పాటించడం, రకరకాలైనటువంటి పదార్థాలను నైవేద్యాలుగా గౌరీదేవికి సమర్పించడం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే పితృదేవతలకి తర్పణం ఇచ్చేటప్పుడు మహాలయ అమావాస్య సందర్భంగా మంత్రశాస్త్రంలో చెప్పబడిన ఏ శ్లోకం చదువుకుంటే పితృదేవతలకు సద్గతులు లభిస్తాయో, వాళ్ళకు ఉన్నత లోకాలు లభిస్తాయో, వాళ్ళ సంపూర్ణమైన అనుగ్రహం వంశానికి కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం దేవర్షి పితృమానవాః తృప్యంతు పితరః సర్వే మాతృమాతా మహాదయః అతీత కులకోటీనాం సప్తద్వీప నివాసినాం ఆ బ్రహ్మ భువనాల్లోకాదిదమస్తు తిలోదకం. అంటే చీమ నుంచి బ్రహ్మాండం వరకు సృష్టిలో ఉన్నటువంటి సమస్త జీవులు కూడా సంతృప్తి చెందాలి, పితృదేవతలు సంతృప్తి చెందాలి, వాళ్ళ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఈ శ్లోకం చదువుకుంటూ తర్పణం ఇవ్వండి, బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.